మంచి మీ టీచర్లు అయితే టీచర్ల సమస్యల మీద ఆ శాసన మండలిలో మాట్లాడే వాళ్ళ మీద ఎన్నుకోండి. నేను ఈ ప్రైవేటు యాజమాన్యాల సంస్థల అధినేతలకి ఒకటే అడుగుతున్నా, స్ట్రైట్ క్వశ్చన్. ప్రభుత్వ విద్యని బలోపేతం చేయాలి అన్న అంశం తెర మీదకి వస్తే మీరు ఎటువైపు ఉంటారో ఒక్కసారి ఈ ప్రజలకు సమాధానం చెప్పండి.
వ్యవస్థలో ఒక ఉపాధ్యాయుడిగా, సాధారణ ఉపాధ్యాయుడిగా ఉండి నాకు అవకాశం కల్పించిన అంటే మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఉపాధ్యాయుల కోసం ఈ అవకాశాన్ని కల్పిస్తే ఇట్లా రియల్టర్లు వచ్చి సంఘ చరిత్రను ఇబ్బంది పెట్టి టికెట్లు కొనుక్కొని నిలబడితే ఉపాధ్యాయుని విలువ పెరుగుతుందా, తగ్గుతుందా? తప్పకుండా మా ఉపాధ్యాయులు భవిష్యత్ సమాజ నిర్మాతలు, సమాజం మా చేతిలో నిర్మాణం అవుతుంది. తప్పులు చేసిన సంఘానికి గట్టిగా బుద్ధి చెప్తారని.
అక్షరాలనే దిద్దించినోళ్ళం, లక్ష్య సాధనకు గురిపెట్టినోళ్ళం, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీగా నీకు జట్టు గట్టి జయమునందిస్తామన్నా.